ఏది అలసిపోయిందా? రెండు చేతులు చెప్పండి, గుడ్ మార్నింగ్. Very good. ఈరోజు మరి thank you, thank you, thank you. ఈరోజు మరి కాగజ్ నగర్ పట్టణంలో ఎన్నడూ లేని విధంగా వేలాది మంది ఈరోజు రన్నింగ్కి వచ్చిండ్రు. మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు పొద్దున లేచి ఇక్కడికి వచ్చినట్టునే మీరు గెలిచినట్టు యుద్ధంలో. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి మీకు మీరే. మీరు వాక్ చేసిండ్రా, రన్ చేసిండ్రా, లేకపోతే 2 నిమిషాలు నడిచిండ్రా, లేదా లేచి ఈ గ్రౌండ్కు వచ్చిండ్రంటేనే మీరు యుద్ధంలో గెలిచినట్టు. మరి ఎవరి మీద యుద్ధం చేస్తున్నాం మనం? అనారోగ్యం, సోమరితనం, అలసత్వం, చెడు అలవాట్లు. చెడు అలవాట్లు అంటే ఏంటి? పొద్దున నిద్ర లేగానే మొబైల్ ఫోన్ చూసుడు, చాటింగులు చేసుడు, స్టేటస్లు పెట్టుకునుడు, అదేవిధంగా ఇక గుట్కా తినుడు, లేకపోతే తంబాకు తినుడు, కర్ర తినుడు, లేకపోతే సాయంత్రం కాగానే లిక్కర్ తాగుడు, ఇక ఈ మధ్య కాలంలో గంజాయి, ఇంకా ఎన్నో, లేకపోతే ఊకే మొబైల్ ఫోన్ చూసుకుంటా కూర్చునుడు, చాటింగ్ చేసుడు. ఇవే ఈరోజు 21వ శతాబ్దం చెడు అలవాట్లు మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఏ హాస్పిటల్ పోయినా కూడా, ఎక్కడ పోయినా కూడా, పాపం ఈ మధ్య కాలంలో యువకులు చాలామంది మన హాస్పిటల్, ఇంతకుముందు పాత రోజులల్లా ముసలోళ్ళు హాస్పిటల్లో పడేవాళ్ళు. కానీ ఇవాళ నేను ఈ కాగజ్నగర్ పట్టణంలో ఒక హాస్పిటల్ పోతే 22 సంవత్సరాల వయసున్న యువకుడు బీపీ అని చెప్పేసి వచ్చి కూర్చున్నాడు. హాస్పిటల్ ఐసీయూలో పడుకున్నాడు. అంటే మీరు ఆలోచించండి. అందుకొరకే దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, నేను గత 38 సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా 5 కిలోమీటర్లు కమ్సే కమ్ వాకింగ్ are running చేస్తా. నేను మా అకాడమీలో క్రాస్ కంట్రీ ఛాంపియన్, 2 సార్లు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది క్రాస్ కంట్రీలో. ఇప్పుడు నా వయసు 59 సంవత్సరాలు. ఈరోజు ఇదే కాగజ్నగర్ గడ్డ మీద నేను 33 నిమిషాలలో 5 కిలోమీటర్లు కంప్లీట్ చేసిన. కానీ మరి ఈరోజు మన జాక్బాయి చెప్తున్నాడు, 60 సంవత్సరాలున్న ఆనందరావు గారు కూడా ఇవాళ 5 కిలోమీటర్లు చేసాడు. ఎక్కడున్నాడు ఆనందరావు? ఎక్కడున్నాడు? పై చాలా గొప్పగా చేసిండ్రు. మరి ఈరోజు ప్రైజులు వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందన. ముచ్చట కాకుండా మన కాగజ్ నగర్ వాకర్ అసోసియేషన్ వాళ్ళు ఎట్లయితే రోజు వాక్ చేస్తున్నారో, మీరు బట్పల్లిలో ఉంటారా, సిర్పూర్లో ఉంటారా, కౌటాలలో ఉంటారా, లేకపోతే ఎక్కడ ఉంటారా అనేది, బెజ్జూర్లో ఉంటారా, లేకపోతే మానేపల్లి ఉంటారా, దయగావులు ఉంటారా, పెంచికల్పేటలు ఉంటారా అనేది ముఖ్యం కాదు. కానీ మీరు ఎక్కడ ఉంటే అక్కడ రోజుకు కనీసం 20 నిమిషాలు చెమట చిందిస్తే చాలు. ఈ ఫిట్ ఇండియా పెట్టిందే మేము అందుకొరకు.
ఆ వాకర్ అసోసియేషన్ పెట్టింది అందుకో, కానీ వాకర్ అసోసియేషన్లో కేవలం 20 మంది, 30 మంది, 40 మంది, 50 మంది, 100 మంది ఉన్నారు. మరి 2 లక్షల మంది ఈ తాలూకాలో ఉన్నాం మనం. చేస్తే అసలు మనం విపరీతంగా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. లేకపోతే ఏ గ్రామం పైన కూడా చాలా మంది, సార్ మా కొడుకు కాలు ఎరిగింది, మా కొడుకు బీపీ వచ్చి హాస్పిటల్లో పడ్డాడు, మా కొడుకు క్యాన్సర్ వచ్చి పడ్డాడు అని చెప్పి ఉన్న ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి, పుస్తెలు చివరికి తాకట్టు పెట్టి, ఇల్లు గిరివి పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి హాస్పిటల్లో వస్తున్నారు. కానీ మళ్ళొకటి చెప్తున్నా, నేను ఒక అపెండిసైటిస్ ఆపరేషన్ తప్ప ఇంతవరకు ఎప్పుడు కూడా హాస్పిటల్లో పోలే. నేను 59 సంవత్సరాలు ఎప్పుడు కూడా నేను హాస్పిటల్లో పోలేదు మిత్రులారా. అంటే మీరు అర్థం చేసుకోండి, మీరు ఎన్ని డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, మీ ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటుంది, అదేవిధంగా మీ ఇంట్లోకి ఎంత సంపద వస్తుంది, మీ కుటుంబ సభ్యులు ఎంత ఆనందంగా ఉంటారో ఒకసారి ఆలోచించి ఈ రోజు నుంచి మీరందరూ కూడా కనీసం రోజుకి 20 నిమిషాలు వాకింగ్, రన్నింగ్ లేకపోతే స్టాండింగ్ చేస్తానని చెప్పి మాట ఇవ్వండి. దయచేసి రెండు చేతులు ఎత్తి చేస్తారా? చేస్తారా? జై తెలంగాణ, జై స్వేరో.
ఈ యొక్క